ఎలక్షన్స్ అయిపోయినాయి, అనుకున్నంత రిజల్ట్ మాకు jadcherla కూడా రాలేదు. నేను ఇరవై వేల పైన మెజారిటీ వస్తుంది అనుకున్నా. ఆఖరికి ఉదండపూర్లో కూడా నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా ఉదండపూర్ కూడా మాకు ఓట్లు తక్కువ రావడం జరిగింది. బహుశా మమ్మల్ని నమ్మలేదేమో వాళ్ళు. జాతీయ హోదా బీజేపీ వాళ్ళు జాతీయ హోదా తీసుకొస్తామని చెప్పి వాళ్ళు మాట ఇచ్చిననుకో వాళ్ళని నమ్మినారనుకుంటా. మళ్ళా జాతీయ హోదా వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పి వాళ్ళు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. వంశీచంద్ గారు రెండు మూడు నెలల నుండి ప్రతి కాన్స్టిట్యున్సీల పాదయాత్ర చేసి ఒక్క మూడు వేల ఓట్లు jadcherla వచ్చుంటే ఆయన గెలుస్తుండే, ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చుంటే. సరే, అయిపోయింది. ప్రజల తీర్పుని గౌరవిస్తున్నాము. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి. ముందు మేము ఇచ్చిన మాట ప్రకారము మా మాట మీద కూడా మేము ఉంటాము. ఆగస్టు లోపల రైతు రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ ముందు నేను పాదయాత్ర చేసేటప్పుడు నవాపేట నుండి నేను వస్తున్నప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పులు లేకుండా వాళ్ళు వెళ్తుంటే ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చిన్నపిల్లలకి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు బూట్లు, షూజు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై వేల మందికి బాయ్స్ అండ్ గర్ల్స్ కలిపి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకందరికీ షూజు మేము ఇవ్వబోతున్నాము. అంటే ప్రభుత్వం తరఫున కాదు, anirudh reddy మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మేము యాభై మూడు వేల మందికి షూస్ ఇవ్వబోతున్నాం. దీనికి ప్రతి షూస్కి వచ్చే వారం నుండి ప్రతి స్కూల్కి మా కార్యకర్తల కమిటీ వేస్తాము. గర్ల్స్కి బాయ్స్కి, గర్ల్స్కి ఏమో బాటా కంపెనీది, ఇంకొకటి ఎందుకు పారాగాన్ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను, అంటే షూస్ అందజేయాలని చెప్పేసి. ఇదేమో బాయ్స్కి ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ ప్లస్ ఇంటర్ వాళ్ళని కూడా యాడ్ చేసి వాళ్ళకి మన స్పోర్ట్స్ షూస్ రెండు వేల మంది ఉన్నారని చెప్తున్నారు ఇంటర్ స్టూడెంట్స్. వాళ్ళకి ఈ యాభై మూడు వేల మందికి నా తరఫున కానుకగా వాళ్ళ బిడ్డగా నేను ఇది ఇవ్వబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది దాదాపు మొత్తము తెలంగాణలో jadcherla కాన్స్టిట్యున్సీ నుంచి మొదలవుతుంది. కాబట్టి మన కార్యకర్తలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి ప్రతి గ్రామంలో మీరు దగ్గరుండి వాళ్ళ షూ సైజెస్ కూడా తీసుకోబోతున్నాం. ఇప్పుడు వన్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి స్కూల్కి పోయి సైజు తీసుకొని వాళ్ళకి టూ మంత్స్ లోపల ప్రతి ఒక్కరికి షూస్ అందేలాగా మేమందరము మా కార్యకర్తలందరం కలిసి వాళ్ళకి అందజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మేము ఒకటే కోరుకుంటున్నాము, గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లయితే ముందులాగా స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారో ఖచ్చితంగా అన్ని స్కూల్స్ వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. ఈ వారం రోజుల్లో కూడా ఒక ట్వంటీ స్కూల్స్ వల్ల మేము మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ట్వంటీ స్కూల్స్ వల్ల సొంతంగా మా ఫ్రెండ్స్ వాళ్ళందరి ద్వారా ట్వంటీ స్కూల్స్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ట్వంటీ టీవీస్ కూడా వచ్చినాయి. ఎలక్షన్స్ కోడ్ ఉంది వల్ల ఇవ్వలేకపోయినాము. ట్వంటీ స్కూల్స్ వల్ల టీవీలు కూడా పెట్టి కూడా వాళ్ళకి ఇంగ్లీష్ చదివేటట్టు ఆన్లైన్ క్లాసెస్ ట్వంటీ స్కూల్స్లో కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా ఒక టూ త్రీ మంత్స్లో అన్ని స్కూల్స్ వల్ల కూడా టీవీలు కూడా పెట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. ఈ టూ మంత్స్లో మా కాంగ్రెస్ కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు ఒక కమిటీ వేస్తాము. సీనియర్ మొత్తం కాన్స్టిట్యున్సీ కమిటీ ఉంటుంది, మండల్ కమిటీ ఉంటుంది. ఈ టూ మంత్స్లో మేము ఇచ్చేటి అన్ని వాళ్ళకి అందజేసేటట్టు మా కాంగ్రెస్ కార్యకర్తలను కోరుకుంటున్నాను. Thank you.